Hello friends, welcome back to Mom's Yummy Food Kitchen channel. ఇవాల్టి recipe ghee roast fry piece biryani. ఈ ghee roast ఫ్రై పీస్ బిర్యానీని ఈజీగా, సింపుల్గా, తక్కువ ఖర్చులో ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసాలో తెలుసుకుందామా? వన్ కేజీ చికెన్తో ఇంటిల్లిపాది శుభ్రంగా ఈ బిర్యానీని తినేసేయచ్చు అనమాట. ఇంకా మనం మనకు నచ్చినట్టుగా హైజీన్గా కూడా తయారు చేసుకోవచ్చు, బయటలాగా కాకుండా. సో మరి ప్రాసెస్ ఏంటో చూసేద్దామా లేట్ చేయకుండా. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ఒక పెద్ద గిన్నె పెట్టుకోవాలి. ఈ గిన్నెని కాస్త హీట్ చేసుకోవాలి. గిన్నె హీట్ అయిన తర్వాత ఇందులోకి సగానికి పైగా వాటర్ని తీసుకోవాలి. ఈ వాటర్ని కూడా కాస్త హీట్ చేసుకోవాలి లైట్గా. వాటర్ కాస్త హీట్ అయిన తర్వాత ఇందులోకి టూ స్పూన్స్ వరకు సాల్ట్ వేసుకోవాలి. ఇక్కడ వన్ కేజీ చికెన్ తీసుకుంటున్నాం కాబట్టి టూ స్పూన్స్ వరకు సాల్ట్ తీసుకోవాలి. అండ్ నెక్స్ట్ ఇందులోనే నాలుగు పచ్చిమిరపకాయలు మజ్జిగ కట్ చేసుకొని వేసుకోవాలి. అండ్ ఇందులోనే టూ స్పూన్స్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, ఫ్రెష్గా రుబ్బి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా ఇందులో వేసేసుకోవాలి. వేసేసుకొని గరిటెతో ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి మనం వన్ కేజీ చికెన్ తీసుకొని ప్రిపేర్ చేస్తున్నామండి ఇక్కడ బిర్యానీని. సో చికెన్ని మనం ముందుగానే వాష్ చేసి సాల్ట్, పసుపు వేసి శుభ్రంగా వాష్ చేసి పెట్టుకోవాలి. ఇక్కడ చికెన్ని బిర్యానీ కట్ చికెన్ లాగా తీసుకుంటే మనకి పీస్ అనేది బాగా కుక్ అవుతుంది. సో బిర్యానీ కట్ చేయించుకోవాలి చికెన్ తెచ్చుకునేటప్పుడే. సో ముందుగానే మనం ఇక్కడ చికెన్ని శుభ్రం చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఆ చికెన్ని ఈ బాయిల్ అవుతున్న వాటర్లోకి వేసేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా చికెన్ని ఈ విధంగా వాటర్లో వేసేసుకొని ఒక సెవెంటీ పర్సెంట్ కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకోవడం వలన మనకి చికెన్ పీస్ అనేది చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఇలా కాకుండా మనం డైరెక్ట్గా ఆయిల్ ఫ్రై చేస్తే, బాయిల్ చేయకుండా ఆయిల్ ఫ్రై చేసుకుంటే మనకి పీస్ అనేది కాస్త గట్టిపడిపోతుంది. సో అదంత టేస్టీగా ఉండదు. కాబట్టి మనం ముందుగానే చికెన్ని వాటర్లో బాయిల్ చేసుకొని తర్వాత ఫ్రై చేసుకుంటే మనకి ఫ్రై పీస్ అనేది చాలా బాగా టేస్టీగా ఉంటుంది అండ్ సాఫ్ట్గా ఉంటుంది, ముక్క మెత్తగా కూడా ఉంటుంది. సో ఈ విధంగా మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ ఉండాలి. మనకి ఇక్కడ చికెన్ కుక్ అవుతున్నప్పుడు మనకి పైన ఒక తేట ఫామ్ అవుతుంది, ఒక లేయర్ లాగా వాటర్ మీద. మనం దాన్ని తీసేస్తూ ఉండాలి. చూడండి, ఎగ్జాక్ట్గా ఒక ట్వంటీ మినిట్స్కి మనకి చికెన్ అనేది సెవెంటీ పర్సెంట్ కుక్ అయిపోయింది. మనకి ఇక్కడ చికెన్ కుక్ అయిందా లేదా అనేది ఎలా తెలుసుకోవాలంటే ఒక ఫోర్క్ స్పూన్ యూస్ చేసి మనం చికెన్ పీస్ని ఈ విధంగా గుచ్చి చూస్తే మనకి స్పూన్ అనేది చికెన్ పీస్లోకి దిగుతుంది. సో అప్పుడు మనకి క్లారిటీగా అర్థమవుతుంది. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి అందులోంచి వాటర్ అంతా తీసేసేయాలి. నెక్స్ట్ స్టవ్ మీద మనం ఒక పెద్ద గిన్నెను పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో మనము రైస్ని ప్రిపేర్ చేసుకుంటున్నాం. సో ఒక పెద్ద బాండీ లాంటిది పెట్టుకోవాలి. అందులో అరకప్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇందులో ఒక వన్ ఆర్ టూ స్పూన్స్ వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి ఇక్కడ కంప్లీట్గా ఆప్షనల్ అండి. నేను కాస్త ఫ్లేవర్ బాగుంటుందని చెప్పి నేను నెయ్యి వేసుకున్నాను. నెయ్యి వేసుకున్న తర్వాత ఇందులోకి మనం హోల్ బిర్యానీ ఇంగ్రీడియంట్స్ని యాడ్ చేసుకోవాలి. బిర్యానీ ఆకు, షాహీ జీరా, లవంగాలు, మరాఠీ మొగ్గ, దాల్చిన చెక్క, అండ్ యాలకులు ఇవన్నీ వేసేసి కాస్త ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఇందులోకి పచ్చిమిరపకాయలు, నాలుగు పచ్చిమిరపకాయలని మధ్యగా కట్ చేసుకొని పచ్చిమిరపకాయల చీలికల్ని కూడా ఇందులోకి వేసేసుకోవాలి. అండ్ నెక్స్ట్ ఇందులోనే ఆనియన్, ఆనియన్ని కూడా పొడవుగా రింగ్స్ లాగా కట్ చేసుకొని ఆనియన్ ముక్కల్ని కూడా ఇందులోకి వేసేసుకోవాలి. ఆనియన్స్ కూడా ఇందులోకి వేసుకున్న తర్వాత ఫ్రెష్గా రుబ్బి పెట్టుకున్నాం కదా అల్లం వెల్లుల్లి పేస్ట్, దాన్ని ఒక టూ స్పూన్స్ వరకు వేసుకుంటే సరిపోతుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి బాగా. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత మనం గరిటెతో మిక్స్ చేసుకుంటూ ఉండాలండి, లేకపోతే మనకి గిన్నె కింద అంటుకొని పోయి మాడిపోతుంది అనమాట రైస్. సో ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. వెంటనే స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసేయాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కాస్త పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. అండ్ నెక్స్ట్ ఇందులోకి మనం వన్ అవర్ పాటు నానబెట్టుకున్న బాస్మతి రైస్ అండి, బాస్మతి రైస్ని కంప్లీట్గా ఇందులోకి వేసేసుకోవాలి. రైస్ వేసుకొని ఒకసారి ఆనియన్, జింజర్ గార్లిక్ పేస్ట్ అవన్నీ కూడా రైస్లో ఒకసారి మిక్స్ అయ్యే విధంగా మిక్స్ చేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా కూడా మనము స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఆర్ లేదా లో ఫ్లేమ్లో ఉంచేసి మాత్రమే చేయాలి. హై ఫ్లేమ్లో ఉంచితే మనకి కింద మాడిపోతుంది. నెక్స్ట్ ఇందులోకి మనం చికెన్ని కుక్ చేసి పెట్టుకున్నాం కదా, బాయిల్ చేసుకున్నాం కదా, ఆ వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ని ఇందులోకి ఎసర్లాగా వేసుకోవచ్చు. ఇక్కడ నేను one and half glass basmati rice తీసుకున్నానండి. One and half glass basmati రైస్కి మనకి ఎగ్జాక్ట్గా త్రీ గ్లాసెస్ వరకు వాటర్ అనేవి పడతాయి. మనం ఇక్కడ చికెన్ కుక్ చేసుకున్న వాటర్ని తీసుకోవడం వల్ల ఆ ఫ్లేవర్ అనేది మనకి రైస్గా కరెక్ట్గా పడుతుంది రైస్కి. సో ఆ వాటర్ని యూస్ చేసుకుంటే మనకి రైస్ టేస్ట్ అనేది బాగుంటుంది. సో ఆ వాటర్ని యూస్ చేసి ఇక్కడ నేను రైస్ ప్రిపేర్ చేస్తున్నాను. నెక్స్ట్ ఇందులోకి మనం టేస్ట్కి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. సాల్ట్ కూడా యాడ్ చేసుకున్న తర్వాత దీని మీద మూత పెట్టేసి దీన్ని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా సాల్ట్ యాడ్ చేసేసి దీని మీద మూత పెట్టేసి దీనిని కంప్లీట్గా ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలి. ఫిఫ్టీన్ మినిట్స్ కుక్ చేసి ఒక ఫైవ్ మినిట్స్ రెస్ట్ ఇస్తే మనకి రైస్ అనేది చాలా బాగుంటుందన్నమాట. ముద్ద ముద్దలాగా కాకుండా ఫ్రీగా బాగుంటుందన్నమాట రైస్ అనేది మనకి ఈ విధంగా. ట్వంటీ మినిట్స్లో రైస్ రెడీ అయిపోయింది. ఇప్పుడు దీనిని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు మనము చికెన్ ghee రోస్ట్ చేసుకోవాలి, ఫ్రై చేసుకోవాలి. సో దానికోసం ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ హీట్ చేసుకోవాలి. ప్యాన్ హీట్ అయిన తర్వాత ఇందులోకి ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను దాల్చిన చెక్క, లవంగాలు, మరాఠీ మొగ్గ, షాహీ జీరా అండ్ బిర్యానీ ఆకు, అనాస పువ్వు ఇవన్నీ వేసుకున్నాను. వీటిని బాగా డ్రై రోస్ట్ చేసుకోవాలి. డ్రై రోస్ట్ చేసుకొని కంప్లీట్గా చల్లారిన తర్వాత వీటిని ఫైన్గా పౌడర్ లాగా మిక్సీ వేసి పెట్టేసుకోవాలి.
ఈ మసాలా ఇంగ్రీడియంట్స్ అన్ని మనము లో ఫ్లేమ్లో ఉంచి మాత్రమే డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇవి మాడిపోయాయంటే మనకి మసాలా మసాలా పౌడర్ టేస్ట్ అనేది చేంజ్ అయిపోతుంది. సో కంప్లీట్గా మనకి బిర్యానీ టేస్ట్ అనేది చేంజ్ అయిపోతుంది. సో వీటిని జాగ్రత్తగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఇవి బాగా డ్రై రోస్ట్ అయిపోయాయి. వీటిని చల్లార్చుకొని మిక్సర్ జార్లో వేసి ఫైన్గా పౌడర్ లాగా చేసి పెట్టుకోవాలి. నెక్స్ట్ స్టవ్ మీద ఒక బాండీ పెట్టేసుకొని దాంట్లో ఒక అరకప్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇక్కడ మనం ఫ్రై చేయడానికి ఆయిల్ అరకప్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఇందులోకి నాలుగు పచ్చిమిరపకాయలని మజ్జిగా కట్ చేసుకొని పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. అండ్ నెక్స్ట్ ఇందులోనే ఆనియన్స్ని కూడా వేసేసుకోవాలి. పొడవుగా కట్ చేసి వేసుకోవాలి ఆనియన్స్. ఆనియన్స్ వేసుకున్న తర్వాత ఇందులోకి ఒక పావు కప్ వరకు జీడిపప్పుల్ని వేసుకోవాలి. ఇక్కడ జీడిపప్పుల్ని వేసుకోవడం వలన మనకి చికెన్ ఫ్రై అనేది చాలా యమ్మీగా టేస్టీగా ఉంటుంది. సో ఆనియన్స్ కాస్త వేగిన తర్వాత ఇందులోకి ఒక పావు కప్ వరకు జీడిపప్పుల్ని వేసుకోవాలి. జీడిపప్పుల్ని వేసుకొని వాటిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. జీడిపప్పులు కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఫ్రెష్గా రుబ్బిన అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఒక టూ స్పూన్స్ వరకు వేసుకోవాలి. మరీ ఎక్కువగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే మనకి చికెన్ ఫ్రై అనేది చేదుగా అయిపోతుంది. సో మనం లైట్గా వేసుకుంటే సరిపోతుంది. ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా పచ్చి వాసన పోయిన తర్వాత ఇందులోకి పావు చెంచా పసుపు, వన్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలి. ఇక్కడ సాల్ట్ని చూసి వేసుకోవాలండి, లేకపోతే మనకి సాల్ట్ అనేది ఎక్కువైపోతుంది. ఎందుకంటే మనము రైస్లో వేసాము సాల్ట్ అండ్ చికెన్ని బాయిల్ చేసేటప్పుడు వేసాము సాల్ట్, కాబట్టి ఇక్కడ ఫ్రై చేసేటప్పుడు చూసి వేసుకోవాలి సాల్ట్, లేకపోతే సాల్ట్ అనేది ఎక్కువైపోతుంది, మనకి బిర్యానీ టేస్ట్ కంప్లీట్గా మారిపోతుంది. సాల్ట్ కూడా వేసుకున్న తర్వాత ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఆనియన్స్ ఇవన్నీ కూడా ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం ముందుగానే బాయిల్ చేసి పెట్టుకున్నాం కదా చికెన్ని, అందులో నుంచి వాటర్ కంప్లీట్గా తీసేసి ఆ చికెన్ పీసెస్ అన్నిటినీ ఈ బాండీలోకి వేసేసుకోవాలి. ఇలాగా చికెన్ పీసెస్ అన్నీ వేసేసుకున్న తర్వాత ఒకసారి ఆ ఆనియన్స్లో ఆయిల్లో మిక్స్ అయ్యే విధంగా చికెన్ మొత్తాన్ని ఒకసారి గరిటెతో మిక్స్ చేసుకోవాలి. ఇలా చికెన్ మొత్తం ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి టూ స్పూన్స్ వరకు కారం వేసుకోవాలి. టూ స్పూన్స్ కారం వేసుకున్న తర్వాత ఇందులోకి మనం ముందుగానే మిక్సీ వేసి పెట్టుకున్నాం కదా మసాలా పౌడర్, దానిని వన్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. అంటే ఇక్కడ మసాలా పౌడర్ మనకి ఫ్రై అవుతున్న కొద్దీ కొద్ది కొద్ది సేపటికి వేసుకుంటూ ఉంటే మనకి చేదు అనేది రాదండి. లేకపోతే మసాలా పౌడర్ మొత్తం ఒకేసారి వేసేసుకున్నామంటే మనకి చికెన్ ఫ్రై మొత్తం చేదు వచ్చేస్తుంది అండ్ మాడిపోతుంది. సో ఒక టెన్ టెన్ మినిట్స్కి మనము masala powder one one spoon అలాగా టూ అండ్ హాఫ్ స్పూన్స్ వరకు వేసుకుంటే సరిపోతుంది. ఇలాగ మసాలా పౌడర్ వేసుకున్న తర్వాత ఒకసారి మిక్స్ చేసేసుకుని దీనిని ఒక టెన్ మినిట్స్ కుక్ అవ్వనివ్వాలి.
టెన్ మినిట్స్ కుక్ అయిన తర్వాత మనకి చికెన్ అనేది కంప్లీట్గా ఆయిల్ వదులుతుందనమాట. అండ్ అప్పుడు ఇందులోకి ఒక గుప్పెడు వరకు కరివేపాకులు కడిగేసి కరివేపాకు ఆకుని వేసుకోవాలి. కరివేపాకు ఆకు వేయడం వలన ఫ్లేవర్ అనేది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. కరివేపాకు కూడా వేసి ఒకసారి మిక్స్ చేసుకోవాలి. అండ్ నెక్స్ట్ ఇందులోనే వన్ స్పూన్ వరకు garam masala powder. And next ten minutes అయింది కదా, టెన్ మినిట్స్ తర్వాత మరొక స్పూన్ ముందుగానే మిక్సీ వేసి పెట్టుకున్న మసాలా పౌడర్, అవి రెండు టూ స్పూన్స్ వేసేసుకొని మిక్స్ చేసుకోవాలి. మసాలా పౌడర్ వేసుకున్న తర్వాత ఒకసారి మిక్స్ చేసుకోవాలి. అండ్ మనం ఇక్కడ ఘీ రోస్ట్ చేస్తున్నాం కాబట్టి ఫ్లేవర్ బాగా ఉండడం కోసం ఒక టూ స్పూన్స్ వరకు నెయ్యిని కూడా వేసుకోవాలి. టూ స్పూన్స్ నెయ్యి వేసుకొని చికెన్కి బాగా పట్టే విధంగా ఒకసారి గరిటెతో మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచేసి నిదానంగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఆల్మోస్ట్ ఇక్కడ చికెన్ ఫ్రై అనేది అయిపోయింది. ఇంకొక ఫైవ్ మినిట్స్ ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసుకుంటే మన చికెన్ ఫ్రై అనేది రెడీ అయిపోతుంది. ఫైవ్ మినిట్స్ తర్వాత చికెన్ చూడండి, ఆయిల్ అనేది కంప్లీట్గా వదులుతుంది. మనది చికెన్ ఫ్రై అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఒకసారి కర్రీని మిక్స్ చేసుకుంటే మనకి వేడి వేడిగా chicken fry, ghee roast chicken fry అనేది రెడీ అయిపోయింది. అంతేనండి. ఇప్పుడు మనం ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటే మనకి ఎంతో టేస్టీగా యమ్మీగా ఉండే chicken ghee roast fry piece biryani recipe అనేది రెడీ అయిపోయింది. చూడండి, చూస్తుంటేనే చాలా టెంప్టింగ్గా ఉంది కదా, చాలా యమ్మీగా కూడా ఉంది టేస్ట్. తప్పకుండా ట్రై చేయండి మీరు కూడా ఇంట్లో. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని విజిట్ చేస్తూనే ఉండండి.